పార్లమెంట్లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ను ఏలన చేసి అవమానపరుస్తూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ తాళ్లరేవు మండలంలో అంబేద్కర్ భవనం వద్ద కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో అమిత్ షా దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలం తాళ్లరేవులో జరిగిన కార్యక్రమంలో కేవీపీఎస్ అధ్యక్షులు విప్పర్తి శ్రీనివాసరావు మాట్లాడుతూ అమిత్ షా, నీవు కేంద్ర హోంమంత్రిగా ఉన్నావంటే నీకు అంబేద్కర్ పెట్టిన భిక్ష మరియు బడుగు బలహీన వర్గాలు చేయొచ్చుగా జీవించగలుగుతున్నారు అంటే మా దేవుడు అంబేద్కర్ వల్ల. కావున ప్రధాని నరేంద్ర మోడీ తక్షణం స్పందించి అమిత్ షాను హోంమంత్రి పదవి నుంచి బర్తరఫ్ చెయ్యాలి, అంబేద్కర్ వారికి క్షమాపణ చెప్పించాలి అని కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘం డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ పుల్ల పాకురు కృష్ణ, రాష్ట్ర కౌలు రైతు సంఘం కార్యదర్శి వల్లు రాజబాబు, రిటైర్డ్ టీచర్ ఎలిపే నాగేశ్వరరావు, వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షులు అదృష్ట దీపుడు, నేరేడుపల్లి త్రిమూర్తులు, నెల్లి ఈశ్వరరావు, సాధనల సాయి, వడ్డీ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం.
Ambedkar, Ambedkar, down down Amit Shah, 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 down down Amit Shah.
Down, down, Amit Shah. Down, down, Amit Shah.
Ambedkar అవమానపరిచిన అమిత్ షా, అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షా, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అవమానపరిచిన అమి- అమిత్ షా, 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 down down Amit Shah, down down Amit Shah, Down down Amit Shah, down down Amit Shah.
Down, down, Amit Shah. నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం.
నశించాలి, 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 నశించాలి,
అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షా నశించాలి, అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షా నశించాలి, నశించాలి మా అమిత్ షా, నశించాలి అమిత్ షా,
నశించాలి, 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 నశించాలి.
మంత్రి పదవి నుండి వెంటనే బర్తరఫ్ చేయాలి, మంత్రి పదవి నుండి వెంటనే బర్తరఫ్ చేయాలి. అవమానపరిచిన అంబేద్కర్ అవమానపరిచిన మంత్రి పదవి నుంచి వెంటనే అమిత్ షాను బర్తరఫ్ చేయాలి.